చూడండి, పచ్చి కొబ్బరితోటి ఖర్జూరంతో పూర్ణాలు తయారు చేసాను. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మనం తయారు చేసుకోవడం కూడా ఎంతో ఈజీగా సులువుగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో మనము పచ్చి కొబ్బరితోటి ఖర్జూరంతో మనము పూర్ణాలు చేసుకుందాము. ఈ పూర్ణాలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి వీటిని. పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. కాస్త టేస్ట్ కోసం కాస్త నువ్వులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, కొబ్బరి ఉంది కదా, కొబ్బరి తీసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ ఖర్జూరం ఉంది కదా, ఈ ఖర్జూరంలో గింజలు తీసివేసుకోవాలన్నమాట. ఈ బెల్లము కాస్త తురుముకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము చేసుకొని ఇట్లా తురుముకొని నేను చూపిస్తాను. చూడండి, నేను తీసుకున్న కొబ్బరి చిప్పలో నుంచి తీసి తురిమాను. తర్వాత మనం బెల్లం తీసుకున్నాము. ఈ బెల్లాన్ని కూడా చక్కగా తురిమి పెట్టాను. ఖర్జూరాలు చక్కగా విత్తనాలు తీసి సన్నగా కట్ చేసి పెట్టాను. ఈ నువ్వుల్ని దోరగా వేయించి పెట్టానండి. ఇప్పుడు ఈ కొలతలు, ఈ కప్పుకి ఈ కప్పు బెల్లం తురుము, ఒక కప్పు ఖర్జూరం తురుము, ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసాను, ఒక 5-6 యాలకులు వేస్తున్నాను. ఇవి మొత్తం కూడా తీసుకొని ఇవి బెల్లము, ఈ కొబ్బరి తురుము, ఈ నువ్వులు మళ్ళీ గ్రైండ్ చేసుకుందామండి మెత్తగా.
చెప్పు.
ఇవి చక్కగా ఇలా పలుకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా, ఇవి ఇట్లాగే ఉండాలి. వీటిని మెత్తగా చేయకూడదండి. చూడండి, నేను కొబ్బరిను బెల్లము నువ్వులు చక్కగా మిక్సీ వేసి మెత్తగా చేశాను. రెండు చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాలని వేసి కలుపుతున్నాను. చూడండి, చక్కగా ఇట్లా కలిపేసుకుంటే మనకి నోటికి తగులుతూ ఉంటుందన్నమాట ఈ ఖర్జూరం పలుకులు. ఇలా మొత్తం కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు చక్కగా మనం ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులోకి ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి.
చూడండి, ఇట్లా బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనకు కావాల్సినంత, మనం ఎంత చేసుకుంటే అంత ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇవి ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి కలిపి పూతపిండి తయారు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం సోడా వేస్తున్నాను. మనం బజ్జీల్లో వేసుకుంటాం కదా, ఆ సోడా వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా జారుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా జారుగా కలుపుకోవాలి. దీంట్లో మనము బియ్యం పిండి, మైదా పిండి వేసి, కొంచెం సోడా వేసి, సాల్ట్ కొంచెం వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, నేను స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందుట్లో మనము ఈ వేసుకున్న ఆయిల్ని చక్కగా వేడైపోయిన తర్వాత ఇప్పుడు మనము ఈ ఉండలు చేసుకున్న ఉండల్ని ఈ మనం పిండి జారుగా కలుపుకున్నాం కదా, దీనిలో ముంచేసుకుని ఇలా చిన్నగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎన్నైతే చేసుకున్నామో అన్ని చక్కగా ఇలా వేసేసుకోవాలండి. మనకి బాండీలో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. చూడండి, కొంచెం కాలింది అనుకున్న తర్వాత మనము ఇలా కొంచెం ఇలా తిప్పుకోవాలి. మనం జాగ్రత్తగా తిప్పుకోవాలండి. మనం బెజ్జాలు పడినాయి అంటే మొత్తం ఆయిల్ పాడైపోతుంది. ఒకదానికొకటి తగలకుండా చక్కగా ఇలా ఇలా ఫ్రై చేసుకోవాలి. వైపు ఇటువైపు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you.